పండగలకి చీరే కట్టుకుంటే బావుంటది అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారండి? నేనైతే అలాగే అనుకుంటాననమాట. చిన్న పండగైనా, శుక్రవారం, గురువారం అయినా చీర కట్టుకుంటేనే బావుంటది అని అయితే అనుకుంటాను. మనం రెడీ అయిన తర్వాత ఎవరినన్నా అడుగుతాం కదండీ! ఎలా ఉంది? ఏంటి అనేది. నేనైతే మటుకు మా లడ్డుగాడిని అడుగుతాననమాట. వాడైతే కరెక్ట్‌గా చెప్తాడు. మమ్మీ నీకు ఇది సెట్ అయింది మమ్మీ. ఈ దండ బాలేదు మమ్మీ. ఈ ఇయర్ రింగ్స్ బాలేవు మమ్మీ. ఇయి పెట్టుకో అని చెప్పి వాడే సెలెక్ట్ చేసి మరీ ఇస్తాడనమాట. అంత ఇష్టం వాడికి నేను రెడీ అయితేను. ఇంకిలా రెడీ అయ్యి, నాన్న ఒకసారి రారా, ఇలా రారా అని పిలవంగానే వచ్చేసి, ఎలా ఉందిరంటే బానే ఉందిలే కానీ టైం అయిందని చెప్పి వెళ్తున్నాడనమాట. టపాకాయలన్నీ రెడీగా పెట్టుకొనున్నాడు. ఇంకా అవన్నీ కాల్చాలంట. ఇంక ఇలాగైతే ఇదైతే నల్లబోసలో మీషోలో తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. నెక్కుకుండే స- అదైతే మటుకు ఇన్విజిబుల్ చైన్స్ అండి. ఈ మధ్య భలే ట్రెండ్ అవుతున్నాయి కదా! అదైతే తీసుకున్నాననమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ నెక్కి మంచిగా సెట్ అయింది అనిపించింది. ఇంతకీ మీకు ఎలా అనిపించింది ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.